మత విద్వేషాలు రెచ్చిగొట్టేలా వ్యాఖ్యలు చేసిన ఆదిలాబాద్ జిల్లా నెన్నెల్ మండలం కుషేనపల్లి గ్రామానికి చెందిన ఎల్లూరి శ్రీనివాస్ అలియాస్ అఘోరీ గత కొంతకాలంగా ఇరు తెలుగు రాష్ట్రాల్లో అఘోరి పేరుతో సంచరిస్తూ దాడులకు పాల్పడుతున్న ఉన్మాది ముస్లింలు క్రైస్తవులను ఊచకోత కోస్తానంటూ సోషల్ మీడియాలో వివాదాస్పద వ్యాఖ్యలు భారతదేశంలో ఉండాలనుకుంటే హిందువులుగానే ఉండండి లేకపోతే ఎక్కడికైనా పారిపోవండి ఒక్కొక్కరిని ఊచకోత చాలా జాగ్రత్తగా ఉండండి త్వరలో రాబోయే విపత్తును ఆపడానికి చాలా త్యాగాలు చేసి చాలా తపస్సు చేసి ఈ రోజుకు మేము పోరాటంలో దిగాము నేను తలుచుకుంటే నా దేశం నుండి నీ ముస్లిం సామ్రాజ్యాన్ని మొత్తం ఊచకోత కోస్తాను ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త ఖబర్దార్ రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోతకు వస్తాను ఒక్కొక్క ముస్లింని ఒక్కొక్క క్రిస్టియన్ని ఇలాగా నేను మాటల దారిని కాదు చేతల దారిని చేతలు చేసి చూపిస్తాను అందుకే నేను చెప్తున్నాను ఇకనైనా జాగ్రత్త ముస్లింలారా ఉంటే ఈ భారతదేశంలో నా భారతదేశంలో నా హిందుస్థాన్లో ఉంటే ఒక హిందువుగానే ఉండండి లేదంటే ఈ దేశం వదిలేసి పారిపోండి ఇకిక్కడ మీకు ఇక్కడ బతికే హక్కు లేదు బొట్టు పెట్టుకోండి గుళ్ళొక రండి పూజ చేసుకోండి మీరు బాగా బతకండి మీకు దమ్ముంటే నన్ను ఆపుకోండి మీకు దమ్ముంటే నన్ను ఆపుకోండి నన్ను ఆపాలంటే నేను నాది ఈ దేహం వదిలేసి లేకుంటే నా ప్రాణం వెళ్ళితేనే కానీ నా పోరాటం ఆగదు కానీ నేను ఎక్కడ ఆపను ఒక్కొక్కరి ఊత కోత కోస్తాను ఒక్కొక్కడికి తలల్ తలల్ తలలు లేచిపోతాయి చెప్తున్నాను జాగ్రత్త ఉండండి ఇప్పటికే ఏ ఎవ్వరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు నేను వస్తున్నాను త్వరలో వచ్చి ఒక్కొక్కరి సంగతి చెప్పబోతున్నాను ఒక్కొక్కరిని ఊత కోసకోస్తా ఈ కోసే బాధ్యత నాది ఆ బాధ్యత నేను తీసుకున్నాను నేను కంకణం కట్టుకున్నాను ఏదో రాజ్యాంగం అంటున్నారు నా దగ్గర రాజ్యాంగాలు గీజంగాలు చట్టాలు నడవై